ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
ధనుస్సు రాశి. కృష్ణం వందే జగద్గురుం. ఈ ధనుస్సు రాశి వారికి జూలై నెల 2024 సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు మాస రాశి ఫలితాలు చెప్తున్నాను. ధనుస్సు రాశి వారికి ఎంత బాగుందంటే ఆ రాశిలో పుట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిపోయారు. అంటే ధనుసు రాశి వాళ్ళందరికీ కూడా ఇది మీ జాతకం కూడా ఇంచుమించు అలాగే ఉంటుందన్నమాట ఈ నెలలో. కారణం ఇప్పుడు మనకి ఏమండి, మేము ఇంతకాలం కూడా మీరు చక్కగా అనుభవిస్తూ వచ్చారు ధనుసు రాశి వాళ్ళు. ఇకపై కూడా ముందు కాకపోతే కొంచెం గురుబలం తగ్గిందనమాట. అందువలన ఆయన కూటమితో సంబంధ బాంధవ్యాలు పెట్టుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు మనం ఈ ధనుసు రాశి వారి యొక్క గ్రహస్థితుల్ని మనకి ఈ జూలై నెలలో ఏ విధంగా ఉందో చూసుకుంటే శని కుంభరాశిలో, రాహు మీనరాశిలో, కుజగురులు వృషభ రాశిలో జూన్ మధ్య నుంచి, ఆ తర్వాత జూన్ రెండో భాగంలో చక్కగా మనకి ఈ యొక్క రవి శుక్రులు మకర రాశిలో ఉండడం, సింహరాశిలో బుధుడు ఉండడం, ఇది ఈ కేతువేమో కన్యరాశిలో ఉండడం. దీని కారణంగా మనకి ధనుసు రాశిలో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ ఉద్యోగాలు చెక్కు చెదరదు, ఉద్యోగాలు పోతాయి అనేటటువంటి భయం అవసరం లేదు, ఇన్సెక్యూర్ ఫీలింగ్ అవసరం లేదు. కాబట్టి సాఫ్ట్వేర్లో రిసెషన్ టైంలో కూడా మనకి ఈ ధనుసు రాశి వారి ఉద్యోగాలు పెద్ద పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళు ఏ విధంగా కూడా వాళ్ళకి నష్టం కలగలేదు. ఇకపై ఈ నెలలో కూడా కలగదనమాట. ఇక ఈ ధనుస్సు రాశిలో మరి బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటంటే మనకి ఈ ధనుసు రాశి వారికి అర్ధాష్టమ రాహు నడుస్తున్నాడు. కాబట్టి అనవసరమైనటువంటి టెన్షన్స్, అంటే అనవసరమైనటువంటి విషయాల్లోకి వీళ్ళు వెళతారు. బంధువులందరికీ కూడా ఫాల్స్ ప్రామిసెస్ చేస్తారు. ఓకే, మేము ఈ పెళ్ళిళ్ళు మేము చేస్తాం, మా చెల్లెల కొడుకులకి మా చెల్లెల కూతుర్లకి మేము కట్నం ఇస్తాం, బంగారం ఇస్తామని ఇలాగ అనుకున్న తర్వాత వీళ్ళు ఏం చేస్తారు, అంత డబ్బు ఇద్దాం అనుకుంటే వీళ్ళ భార్యలు వాళ్ళు ఒప్పుకోవాలి కదా, ఏదో కొంత ఇస్తారు, ఇవ్వకుండా ఉండరు. వాళ్ళ తల్లులు కూడా ఇవ్వద్దని అంటారు. ఎంతో కొంత ఇచ్చినప్పుడు వాళ్ళ పిన్నులు వాళ్ళ అత్తలు ఎవరైతే ఆశిస్తారో పాపం అటువంటి వాళ్ళు కొంత నిరాశ పడేటటువంటి అవసరం ఇది ఏర్పడుతుంది. దాంతో కొంచెం కంగు తింటారనమాట. ఆ తర్వాత శని బ్రహ్మాండంగా ఉన్నాడు కాబట్టి కష్టపడతారు, శ్రమిస్తారు. ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు బ్రహ్మాండంగా సక్సెస్ అవుతాయి. చిన్న స్క్రాప్ ఐరన్ బిజినెస్ నుంచి మనం టాటా స్టీల్స్ లాంటి గొప్ప పెద్ద పెద్ద సంస్థల ఓనర్లే కాకుండా అందులో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా లాభాలు జరుగుతాయి. ఉద్యోగ విషయంలో మీకు సెక్యూరిటీతో పాటు మీకు రావాల్సినటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో ప్రైవేట్ ఉద్యోగస్తులు అవనివ్వండి, లేకపోతే ఈ యొక్క గవర్నమెంట్ ఉద్యోగస్తులు అవనివ్వండి, ఆ డబ్బులన్నీ కూడా వచ్చేస్తాయి. మీ టీఏలు, డిఏలు, అరియర్స్ ఎంతో కాలంగా వెయిట్ చేస్తూ ఉంటారు, అవన్నీ కూడా వచ్చేస్తాయి. ఆ తర్వాత ఈ యొక్క ప్రైవేటు ఉద్యోగస్తులకి యాజమాన్యాలు గుర్తించి వీళ్ళు కష్టపడుతున్నారు, మనం ఇవ్వాలి అని చెప్పి మనం అడగకుండానే వాళ్ళ సహాయాలు అనేటటువంటిది ప్రైవేట్ ఉద్యోగస్తులకి చేస్తారనమాట. కాబట్టి ఈ విధంగా మనకి ధనుస్సు రాశి వాళ్ళకి అఖండమైనటువంటి వైభవం అనేటటువంటిది కలుగుతుంది. ఇక తోటి ఉద్యోగస్తుల్లో గౌరవము, సబార్డినేట్స్ వల్ల రెస్పెక్టు, తోటి ఉద్యోగస్తులు కోఆపరేషన్ చేసుకోవడము, అధికారుల యొక్క ఈ యొక్క హెరాస్మెంట్ అనేటటువంటిది ఉండదన్నమాట. కాబట్టి దైవభక్తి బాగా పెరుగుతుంది. తీర్థక్షేత్రాలకి ఇవన్నీ కూడా తిరుగుతారు, దాన ధర్మ కార్యక్రమాలన్నీ కూడా బాగానే చేస్తారు. అయితే పేద వాళ్ళకి మీరు చేసేటటువంటి సహాయాలు వెళ్ళాలి, అప్పుడు మాత్రమే మీ యొక్క జాతకం రెట్టింపు అవుతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క ఈ ఇళ్ల బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళు ఉంటారు, స్థలాలు అమ్మేటటువంటి వాళ్ళు, బిల్డింగ్లు కట్టేటటువంటి వాళ్ళు, బిల్డర్లు, ఇటువంటి వాళ్ళందరికీ కూడా అధికమైనటువంటి ఆదాయం రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక మనకి అష్టమంలో పడిపోయినటువంటి రవిశుక్ర ప్రభావం వలన ఆడవాళ్లతో గొడవలు, చికాకులు, అనవసరమైనటువంటి అపనిందలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనం ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు కాస్త జాగ్రత్తగా కనుక ఉన్నట్లయితే తప్పకుండా మనకి ఈ లేడీస్తో డీల్ చేసినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అటువంటి వాళ్ళ జోలికి వెళ్ళకుండా ఉంటే ఇంకా మంచిదనమాట. ఇక చేపల రొయ్యల చెరువులు, మాంసం షాపులు, మటన్ షాపులు, చేపలు అమ్మేటటువంటి వాళ్ళు వీళ్ళంతా కూడా మంచి బ్రహ్మాండంగా సంపాదిస్తారు. తాపీ మేస్త్రులు, కార్పెంటర్ మేస్త్రులు, లేబర్ ఎవరైతే ఉన్నారో అటువంటి కష్టజీవులు వీళ్ళకి చక్కటి ఆదాయం అనేటటువంటిది, పనులు అనేటటువంటివి దొరుకుతాయన్నమాట. అలాగే ఈ మానసికమైనటువంటి ఆందోళనకు ఎక్కువ గురవుతారు, ఇది లేకుండా చూసుకోండి. ముఖ్యంగా రెమెడీస్ ఏంటంటే పరిహారాలు మనకి ఈ యొక్క ధనుస్సు రాశి వారికి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహువుకి కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి ఆ మనకి పేద బ్రాహ్మడికి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మనకు వస్తాయి. అలాగే బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పటం పెట్టుకోండి, ఆ అమ్మవారి పాదపద్మాలకు మీరు చక్కగా కుంకుమార్చన చేసుకోండి, లేదా ఏ శ్రీచక్రాన్నో ఏదో ఒక యంత్రాన్ని పెట్టుకుని బెజవాడ కనకదుర్గమ్మ తల్లిని దుర్గతి నాశిని దుర్గే జయ జయ సద్గతి దాయిన సదయే జయ జయ అనే మహామంత్రంతో మీరు కనుక పూజ చేసుకున్నట్లయితే మీ జాతకం బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా, and I definitely do not recommend allopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswara Rao and the clinic name is Neocare Homeopathy.
కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి జూలై నెల 2024 సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను మాస రాశి ఫలితాలు చెప్తున్నాను. ముందుగా జగద్గురువులైనటువంటి గురుదేవులైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ పాదపద్మాలకు నమస్కారం చేస్తూ, ఈ యొక్క కర్కాటక రాశి వారికి చాలా అద్భుతంగా ఉంది. మనకి లాభంలో ఉన్నటువంటి గురుడు, లాభంలో ఉన్నటువంటి కుజగ్రహ ప్రభావాలు వల్ల బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇక జన్మంలో ఉన్నటువంటి రవి శుక్రులు ఇద్దరు కూడా జూలై మధ్య నుంచి, అలాగే బుధుడు సింహరాశి జూలై మధ్య నుంచి ఉండడము, తర్వాత తృతీయ స్థితిగతుడైనటువంటి కేతువు, అలాగే అష్టమ శని, భాగ్యంలో రాహువు, ఈ విధమైనటువంటి గ్రహ సంపటి వల్ల మనకు జరిగేది ఏమిటంటే విదేశీ సంబంధమైనటువంటి వ్యవహారాలలో ఈ కర్కాటక రాశి వాళ్ళు ముందుకు దూసుకు వెళ్ళిపోతారు. కర్కాటక రాశి విద్యార్థులు ఇంతవరకు కూడా వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ వచ్చారనమాట. ఒకటికి రెండు సార్లు ప్రయత్నించడము, కౌన్సిలింగ్లో, ఎగ్జామ్స్లో మీరు కోరుకున్న సీట్లు, మీరు కోరుకున్న ర్యాంకు రాకపోవడం వల్ల ఇలా చాలా రకాల ఇబ్బందులు పడ్డారు. అయితే ఈ యొక్క గురు యొక్క సంచారం వలన మీకు బ్రహ్మాండంగా మారింది. మీ పేరు మీద ఉన్నటువంటి స్థలాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మంచి రేట్లు మీకు రావడము సంతోషాన్ని కలగజేస్తుంది. అలాగే ఈ యొక్క వ్యాపారం దగ్గరికి వచ్చేసరికి అద్భుతమైనటువంటి వ్యాపారం చేస్తారు. ఎలక్ట్రానిక్స్, సాఫ్ట్వేర్ రంగాలు, sales and telephone sales and సర్వీసులు, ఇలా టీవీలు రిపేర్లు, ఇలాగా ఎలక్ట్రానిక్స్ సంబంధించి మీరు వ్యాపారాలన్నీ బ్రహ్మాండంగా ఉంటాయి. సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టినటువంటి వాళ్ళంతా కూడా చక్కగా వీళ్ళకి ముందుకు దూసుకొని వెళ్ళిపోతూ ఉంటారన్నమాట. అయితే మనకి ఈ యొక్క ధనస్థానం దగ్గరికి వచ్చేసరికి ధనస్థానంలో ఉన్నటువంటి బుధుడు మీ యొక్క మాట తీరు వలన మీకు ఆ నర్వస్ వీక్నెస్ వల్ల ఏమవుతుందంటే మాట జారుడుతనం వల్ల కొన్ని అవకాశాలు కోల్పోవడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట. నరాల సంబంధించి నటువంటి వ్యాధులు, ఓవర్ ఎక్సైట్మెంట్ అవ్వడము, తొందరగా బాధపడ్డము, ఇలాంటి భావాలతో మీరు ముందుకు వెళ్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క మహిళలు, కర్కాటక రాశి మహిళలకి చక్కగా మనశ్శాంతి అనేటటువంటి ఉంటుంది. కాలేజీలో చదివేటటువంటి పిల్లలు అవనివ్వండి, స్కూళ్ళల్లో చదివేటటువంటి పిల్లలు అవనివ్వండి, ఆడపిల్లలంతా కూడా మనశ్శాంతిగా బ్రహ్మాండంగా చదువు మీద దృష్టి పెట్టి చక్కగా ముందుకు వెళతారు. అయితే అష్టమ శని ప్రభావం వలన మీకు పనులు అనేటటువంటిది ఒకటికి 2 సార్లు ప్రయత్నిస్తూ ఉండాలి మీరు. కాబట్టి కొంచెం కష్టమైనటువంటి విషయం కాబట్టి జాగ్రత్తగా చేసుకోవాలి, నిరాశ పడకూడదు. ఒకసారి రాసిన పరీక్ష కనుక ఫెయిల్ అయితే మళ్ళీ రాయాల్సిందే తప్ప there is no other alternative, వదిలేయడానికి వీలు లేదనమాట. ఈ విధంగా కర్కాటక రాశి వాళ్ళకి విదేశాలకు సంబంధించినటువంటి విద్యాభ్యాసంలో వీళ్ళు సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే చేపల రొయ్యల చెరువులు చేస్తున్నటువంటి వాళ్ళకి మంచి లాభాలు ఉన్నాయి. ఆర్మీలో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు కొన్ని సంవత్సరాలుగా భార్యాభర్తల్ని చూసుకోకుండా, పిల్లల్ని చూసుకోకుండా ఉన్నారు. అటువంటి వాళ్ళందరూ కూడా చక్కగా వాళ్ళకి లాంగ్ లీవులు దొరకడం అనేటటువంటిది ఇక్కడ ఆశ్చర్యకరమైనటువంటి విషయము, వాళ్ళు చాలా సంతోషపడేటటువంటి విషయం. అలాగే revenue, commercial tax, police department, income tax డిపార్ట్మెంట్లకి అదనపు లాభాలు రావడానికి ఇతర మార్గాల ద్వారా అవకాశాలు పుష్కలంగా ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఇంకా మెరుగైన ఫలితాలు పొందడం కోసం ఏమేం పరిహారాలు చేయాలి అంటే, రెమెడీస్ ఏంటంటే, మనకి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు కరెక్ట్గా ఉదయం 8 గంటలకి దేవాలయంలో కానీ మీ ఇంట్లో కానీ దానం చేయండి. అలాగే చక్కగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కానీ ఆంజనేయ స్వామి వారిని కానీ శనివారం నాడు మీ ఇంట్లోనే దర్శనం పూజ చేసుకోండి. ఇక దేవాలయాలకి వెళ్ళేటటువంటి అలవాటు ఉన్నవాళ్ళు అది కంపల్సరీ ఏం కాదు, వెళ్ళండి దర్శనాలు ఆంజనేయ స్వామి వారిని, వెంకటేశ్వర స్వామి వారిని మీరు చేసుకోవడం ద్వారా. అలాగే నవగ్రహ దేవాలయాల చుట్టూ తిరుగుతూ శనికి నల్ల నువ్వుల నూనెను మీ చేతులతో దర్జాగా పోయొచ్చు. ఏ బ్రాహ్మడు వాడు కూడా అవసరం లేదు మీకు. ఆ విధంగా ఓం శనైశ్చరాయ నమః అనేటటువంటి మహామంత్రంతో మీరు కనుక పోసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.